ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. October ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము:
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వాక్యము. యూదుడని గ్రీస్తు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఈ పరిశుద్ధ దినాన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. నీ కష్టాలలో కూడా దేవుడు నీతోనే ఉన్నాడు. నీ పరిస్థితిని బట్టి నలిగిపోతున్న నీవు ధైర్యం కోల్పోకు. దేవుడు నీతో పాటు కష్టాలలో, అంధకారంలో, తెగుళ్ళల్లో నీతోనే ఉన్నాడు. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. నీ సమస్యలను చూసి నువ్వు భయపడకు. నీ సమస్యల కంటే నీ దేవుడు గొప్పవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. God bless you.